నిత్యం జపం సమయంలో పాటించాల్సిన నియమాలు, ఆచారాలేంటో ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. మనసుకి శాంతిని అలాగే ధైర్యాన్ని ఫలప్రాప్తి చేస్తుంది. శుద్ధిగా ఉండాలి. జపానికి ముందుగా శరీరాన్ని, చేతులు, ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. శుచిగా ఉండాలి తప్పనిసరిగా. స్వచ్ఛత కూడా చాలా ముఖ్యం. చోటు శుభ్రమైన స్థలాన్ని తీసుకోవాలి. శాంతియుతమైనటువంటి ప్రదేశంలోనే జపం చేయడం అలవాటు చేసుకోవాలి. ఇక సమయం ఎలా అంటే ఉదయం సూర్యోదయానికి ముందే లేదా సూర్యాస్తం సమయంలో జపం చేయడం మంచిది. ధ్యాన విధానం ఎలా ఉండాలంటే మంత్రం జపం గుండెల్లో కోసం శ్వాసను ఏకాగ్రతగా ఉంచి మానసికంగా జపం చేసుకోవాలి. పరిశుభ్రంగా ఉండాలి. జపం చేస్తున్న సమయంలో ద్రవ్యం తాగడం, మాట్లాడడం, ఇతరుల వాళ్ళతోని సంభాషణ చేయడం, ఇంక ఇతర ఏ పనులు కూడా చేయకపోవడం మంచిది. ఆహార నియమం ఎలా ఉండాలంటే ముందుగా క్షుద్రాహారం అంటే పస్తు ఆహారం తీసుకోవడం మంచిది. భోజనం చేసిన తర్వాత జపం జాగ్రత్తగా చేయాల్సిన మంత్రాలు కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. జప సంఖ్య సాధారణంగా 108 నుంచి 1000 మంత్ర జపం చేయడం అనేది సాధారణం. దీనికోసం జపమాల ఉండడం ఇంకా మంచిది. మంత్ర విధానం ఎలా ఉండాలంటే మంత్రాన్ని భావ సహితంగా, స్ఫుటంగా, శ్రద్ధగా జపించాలి. ఆరోగ్య నియమం కూడా చూసుకోవాలి. శరీరం సుఖంగా ఉండే స్థితిలో జపం చేయాలి. అంతేకాకుండా నిత్యం జపం అలవాటు చేసుకుంటే అందరికీ కూడా, ఇంట్లో వాళ్ళకి మానసికంగా చాలా సంతోషాన్ని కలుగచేస్తుంది. జపం తర్వాత ప్రార్థన, జపం అనంతరం దేవునికి నివేదికను అర్పించాలి. కృతజ్ఞత తెలియజేయడం అనేది చాలా ముఖ్యం. అంతేకాకుండా మానసిక ఆందోళన, నిరాశ, పాపభావాలు నిర్వహించాల్సిన పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. పవిత్ర ధర్మాలు ఎలా చెప్తున్నాయంటే శ్రద్ధతో జపం చేయడం, మతపరమైన నియమాలను పాటించడం అనేది ఉత్తమం అని చెప్తున్నాయి.